om namo narayanaya. కార్తీక పురాణము 30వ అధ్యాయము ప్రారంభం. కార్తీక మాస వ్రతము చేసిన వారికి కలిగే ఫలితము గురించి తెలుసుకుందాము. ఈ వ్రత కథలన్నీ పూర్తిగా విన్న ఋషులు సూత మహర్షిని చూసి ఇట్లా అడిగినారు. ఓ మహానుభావ, నీవు మాకు శ్రీహరి మహిమను చెప్పినావు, సంతోషించినాము. కార్తీక మాస వ్రతము ఫలశ్రుతి కూడా వివరింపుము. అంతేకాక కలియుగంలో రాగద్వేషములకు సంసారములకు లోబడి పాపాత్ములకు పెద్ద శ్రమ లేకుండా సులభముగా పుణ్యమునిచ్చేటిది, మోక్ష సాధనములైన ధర్మములన్నింటిలోని ఉత్తమ ధర్మమేది? సర్వదేవతలతో ఉత్తమ ఫలమునిచ్చు మహాదేవుడెవ్వరు? ఏ కర్మలు చేసినచో సంసార వ్యామోహాలు దూరమగును? ఈ మానవులు మందబుద్ధులు, మృత్యుపీడితులు, సులభముగా వీరికి మోక్షము కలుగు ఉపాయము చెప్పుము. ఇంకను శ్రీహరి కథలేమైనా చెప్పుము అని అడుగగా సూతుడు ఇలా చెప్పసాగాను. ఓ మునులారా, మీరడిగిన ప్రశ్న బాగున్నది. ఇది లోకోపకారము చేయ ప్రశ్న. మీరడిగిన మాటల వలన యజ్ఞఫలములు సమకూరును. కార్తీక వ్రతము వేదోక్తమైనది. ఇది శ్రీహరికి చాలా ప్రీతి అయినది. సర్వశాస్త్రములను నేను చెప్పజాలను, చెప్పుటకు సమయము కూడా చాలదు. అందుచేత దాని సారమైన దానిని సంక్షేపముగా చెప్పుచున్నాను, వినండి. విష్ణు కథలందు ప్రీతి కలిగిన మానవులకి సంసార సాగరముల నుండి బందీలు కాకుండా ఆ శ్రీహరి వారిని రక్షించును. సూర్యుడు తులాలగ్నంలో ప్రవేశించినప్పుడు అనగా కార్తీక మాసమున దామోదరుని పూజ, దానము, నదీ స్నానము, దీపదానము, రాత్రిపూట ఆకాశ దీపము చేయి మనుష్యులకు పూర్వజన్మకృతములైన పాపములన్నీ నశిస్తాయి. ఈ కార్తీక మాసము నెల అంతయు నియమనిష్టలతో హరిభక్తి కలవాడై వ్రతము చేసినచో అతడు జీవన్ముక్తుడగుదుడు. బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు, స్త్రీలు ఈ వ్రతం ఆచరించవచ్చును. అలా వ్రతం ఆచరించిన వారు సర్వసుఖాలను పొంది శ్రీహరి ప్రేమకు పాత్రులగుదురు. కార్తీక మాసంలో కావేరీ నది స్నానమాడిన వారు దేవతలు పొగుడుచుండగా వైకుంఠానికి చేరుతారు. సర్వమాసములలోనూ కార్తీక మాసం ఉత్తమమైనది. ఈ కార్తీక వ్రతము జ్ఞానసిద్ధి పొందలేని సామాన్య మానవులకు కల్పవృక్షము వంటిది. ఇది విష్ణువునికి శివునికి ప్రీతికరమైన మాసము. పాపనాశకము, సంసార బంధములను ఛేదించునది. సర్వ దుఃఖముల నుండి కష్టముల నుండి విముక్తి కలిగించినది ఈ కార్తీక మాసము. కార్తీక మాస వ్రతములో దీపదానము, కంచుపాత్రదానము, దీపములు వెలిగించుట, శక్తి ఉన్నవారు ధాన్యము, ధనము, గృహము, ఫలములు దానము చేయుట వలన అనంత punyam కలుగుతుంది. ధనికుడు కానీ పేదవాడు కానీ ఎవరైనను ఈ వ్రతము చేసి కార్తీక పురాణము వినవలెను. ఈ కార్తీక పురాణము వినినంతనే దాని వలన సకల సుఖాలు పొందుదురు. సర్వపాపహరణము, సర్వ సంపత్కరణము కూడా కలుగుతుంది. ఇది సర్వ సౌఖ్యదాయకము, సర్వ శుభప్రదము అయిన ఈ కార్తీక మాస వ్రతము గొప్ప ఫలితం ఇస్తుంది. మాధవుడు ప్రీతికై ఈ అధ్యాయము విన్నవారు సర్వసుఖములు అనుభవించుదురు. తుదకు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇది పురాణ వాచస్పతి పురాణ పంచ శ్రీ చిత్రచే అనువదింపబడిన స్కాంద పురాణములోని కార్తీక మహత్యంలో 30వ అధ్యాయము. సర్వము సంపూర్ణము. విన్నారు కదా కార్తీక పురాణము 30 అధ్యాయాలు కూడా. విన్నవారందరికీ కూడా ఆ శివకేశవులిద్దరూ సకల అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం.